ఇక తెలంగాణలో ప్రకంపనలు సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సిట్ కస్టడీకి మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు కీలక తీర్పు కీలక తీర్పు ఇచ్చింది. ఈ అంశాలపై మరింత సమాచారం అందించేందుకు ఆల్రెడీ వాసు పూర్తి సమాచారం అందించారు. హైదరాబాద్ నుంచి ప్రవీణ్, నెల్లూరు నుంచి నరేష్, హైదరాబాద్ నుంచి అజీం సిద్ధంగా ఉన్నారు. ఇక ముందుగా హైదరాబాద్కి వెళ్దాము. ఒకసారి ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను నుంచి ముప్పై తేదీ వరకు భారీగా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లుగా సిట్ అధికారులు గుర్తించారు. మొత్తం నాలుగు వేల పదమూడు ఫోన్ నంబర్లను ప్రణీత్ రావు ఆయన టీం ట్యాప్ చేసినట్లుగా అధికారులు గుర్తించారు. ఫోన్ ట్యాప్ అయిన వారిలో ఆరు వందల పద్దెనిమిది మంది పొలిటికల్ లీడర్స్, ఐఏఎస్, ఐపీఎస్, పారిశ్రామికవేత్తలు ఉంటున్నట్లుగా సమాచారం. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డితో పాటు బీజేపీ ఎంపీలు బండి సంజయ్, ఈటెల రాజేందర్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లుగా తెలుస్తోంది. మా కరెస్పాండెంట్ ప్రవీణ్ పూర్తి సమాచారం అందిస్తారు. ప్రవీణ్,
అయితే శ్రీదేవి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను కీలక మలుపు తిప్పినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో అది మొత్తం కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయని తెలుస్తుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను నుండి నవంబర్ ముప్పై వరకు భారీగా ఫోన్లు ట్యాప్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు ఇది ఉప ఎన్నికలు కానీ లేదంటే సాధారణ ఎన్నికలు ఉన్న సమయం కాబట్టి నవంబర్ నుండి ఈ యొక్క ఏదైతే నవంబర్ పదిహేను నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు, నవంబర్ పదిహేనవ రోజు ఒక చిన్న నవంబర్ పదిహేను రోజే ఆరు వందల ఫోన్లు ట్యాప్ చేశారంటే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ ఏ లెవెల్లో పోయిందో మనకు మనకు అర్థమవుతుంది. అదేవిధంగా నాలుగు వేల పదమూడు ఫోన్ నెంబర్లను మొత్తం టోటల్ గిట్ట ప్రణీత్రావు టాప్ ట్యాప్ చేసినట్టుగా ఇట సిట్ అధికారులు గుర్తించారు. ఒకటి కాదు, రెండు కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాలలో ఉన్నటువంటి అండ్ హైదరాబాద్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మొత్తం కలిపి రాజకీయ నాయకులు, ఇటు సినీ ప్రముఖులు, ఇటు జర్నలిస్టులు, ఇటు జడ్జిల ఫోన్లు కూడా అయితే మొత్తం ట్యాపింగ్ చేశారు. మొత్తం నాలుగు వందల పదమూడు ఫోన్లను ట్యాప్ చేశారు. కాబట్టి వీరిలో మొత్తం టోటల్గా చూసుకుంటే ఆరు వందల పద్దెనిమిది మంది పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. ఈ నాలుగు వేల ఫోన్లు ఏవైతే ట్యాప్కు గురయ్యాయో దాంట్లో ఆరు వందల పద్దెనిమిది మంది పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. ఆ దాంట్లో మొత్తం టోటల్గా వివిధ పార్టీలకు చెందిన వాళ్ళు, Congress కానీ BRS కానీ అండ్ బీజేపీ సంబంధం ఉన్న వ్యక్తులని మొత్తం టోటల్గా ఆరు వందల పద్దెనిమిది మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే అయితే రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులు అండ్ అనదర్ వన్ బండి సంజయ్ ఆయన కుటుంబ సభ్యులు, ఈటల రాజేందర్ ఆయన కుటుంబ సభ్యులు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన కుటుంబ సభ్యులుతో కలిపి వాళ్ళ అనుచరులు, పిఏలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫోన్లను కూడా ట్యాప్ చేయడం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో గెలిపే లక్ష్యంగా, మూడవసారి గెలిపే లక్ష్యంగా ఈ టార్గెట్ని అంతా చేశారు అంటూ కూడా విమర్శలు వస్తున్న క్రమం లోపల భారీ ఎత్తున ఫోన్లు ట్యాపింగ్ చేయడానికైతే పూనుకున్నారని తెలుస్తుంది. అదేవిధంగా త్వరలో కొండా విశ్వేశ్వరరెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం, మర్రి శశిధర్ రెడ్డి, అదేవిధంగా పద్మా దేవేందర్ గౌడ్, మరి జనార్దన్ రెడ్డి వీళ్ళకి కూడా నోటీసులు ఇచ్చే ఆలోచనలో సిట్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఖచ్చితంగా వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చి విచారణ జరపాలి. ఎందుకంటే ప్రభాకర్ రావు ఎవరైతే ప్రభాకర్ రావు దీంట్లో మెయిన్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఇప్పటి వరకు సిట్కు సహకరించట్లేదు. ఈయనకు సుప్రీంకోర్టు నుండి ఒక వెసులుబాటును కూడా కల్పించిన నేపథ్యంలో ఆ యొక్క వెసులుబాటును తొలగిపోయే వెలుగు వెసులుబాటు కూడా రద్దు అయిందంటే మాత్రం ప్రభాకర్ రావు నోరు విప్పుతాడు, దానికి సంబంధించిన అన్ని వివరాలు కూడా చెప్తాడు. కాబట్టి ప్రభాకర్ రావు నోరు విప్పాలంటే సాక్షులు బాధితులు ఎవరైతే ఉంటారో పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క వాంగ్మూలాలని రికార్డ్ చేసేసి సుప్రీంకు అయితే సుప్రీంకు వెళ్ళాలనే ఆలోచనలో అయితే సిట్ అధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా నాంపల్లి కోర్టుకు వెళ్ళేసి అతని జ్యుడిషియల్ కస్టడీకి తీసుకుంటే కనుక ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే వస్తాయి. కాబట్టి జ్యుడిషియల్ విచారణకు ఆదేశించాలంటూ కూడా నాంపల్లి కోర్టుకు వెళ్లే దిశలో అయితే ఈ యొక్క సిట్ అధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ మొత్తం టోటల్గా వ్యవహారం చూసుకుంటే ఇప్పుడు రాజకీయంగా మలుపు తిరిగిందనే చెప్పాలి. ఇంతవరకు ఉన్నటువంటి అందరూ రివ్యూ కమిటీలో ఉన్న సభ్యులు అయినటువంటి ఐఏ ఐపీఎస్లను విచారించారు. అదేవిధంగా ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న వీళ్ళని కూడా విచారించారు. వీళ్ళ స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. ఇప్పుడు బాధితుల స్టేట్మెంట్లు తీసుకొని సుప్రీంకు వెళ్ళే ఆలోచన ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం రాజకీయంగా మలుపు తిరుగుతుందని చెప్పాలి.
Right
మొన్న చూసుకుంటే మనం టీపీసీసీ అయితే అధ్యక్షుడైనటువంటి ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడో మహేష్ కుమార్ గౌడ్ వచ్చేసి అయితే టీ ఆ యొక్క సిట్ అధికారులకు తన వాంగ్మూలాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఈటల రాజేందర్ కూడా తన వాంగ్మూలం ఇచ్చారు. ఇంకా కొంతమంది నాయకులు కూడా ఈ నోటీసులు ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా తమ వాంగ్మూలాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మొత్తం టోటల్గా ఫోన్ ట్యాపింగ్ కేసు వెలుగుకు రావాలంటే ప్రభాకర్ రావు నోరు విప్పాల్సిందే. ప్రభాకర్ రావు నోరు విప్పేటందుకే సిట్ అధికారులు ఒక ఆలోచన చేసేసి ఈ యొక్క ట్యాపింగ్ చేసినటువంటి అన్ని రికార్డ్స్ని తీసుకొని వెళ్ళి అయితే సుప్రీం ఆశ్రయించే విషయంలో ఉన్నట్టు తెలుస్తుంది.
right
శ్రీదేవి.
right Praveen, thank.